అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. ఇప్పటి వరకు cancer కు మందనేది ఉందా? అయితే cancer ట్రీట్మెంట్లో నిజంగా విప్లవాత్మక మార్పులను తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. cancer ను ఢీకొట్టే ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ను రష్యా రీసెర్చ్ సంస్థలన్నీ కలిసి డెవలప్ చేశాయి. కొత్త సంవత్సరంలో దేశంలో అందరికీ ఈ వ్యాక్సిన్ను ఇవ్వబోతున్నారు. అయితే రష్యా హెల్త్ మినిస్ట్రీ కంట్రోల్లో ఉండే radiology medical research centre general director Andrei Kaprin చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఈ వ్యాక్సిన్ను పూర్తి ఉచితంగా ఇస్తారట. అయితే ఈ వ్యాక్సిన్ చేసే పనేంటి అంటే శరీరంలో cancer కణాలను గుర్తించి దానిని ఢీకొట్టి నాశనం చేసేలా శరీరంలోని రోగనిరోధక వ్యవస్థను రెడీ చేస్తుంది. సో సింపుల్ గా చెప్పాలి అంటే ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ చేసే పని అయితే ఇదే. ఈ పరిశోధనల్లో తేలిన విషయం ఏంటి అంటే cancer కణుతులు అభివృద్ధి చెందకుండా అది అడ్డుకుంటుంది. అదేనండి వ్యాక్సిన్. ఇక రోగ సంబంధ కణాల వ్యాప్తిని కూడా ఆపేస్తుంది. ఈ రెండు పనులను చేయడంలో ఈ వ్యాక్సిన్ పనితీరు బాగుందని అక్కడి క్లినికల్ ట్రయల్స్ లో కూడా నిరూపణ అయిందట. అందుకే ఈ మధ్య రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా cancer vaccine గురించి చెప్పాడు. తాము cancer vaccine ను డెవలప్ చేస్తున్నామని గర్వంగా చెప్పారు. ఇప్పటికీ దీనికి పేరు పెట్టలేదు కానీ అయితే ఇక్కడ ఓ విషయం చెప్పుకోవాలి. రష్యాలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఆరు లక్షల ముప్పై ఐదు వేల కేసులు నమోదయ్యాయి. దీన్ని బట్టి ఆ దేశంలో cancer vaccine అవసరం ఎంతో ఉంది అని అర్థం చేసుకున్నారు. ఇక cancer కు వ్యాక్సిన్లను తయారు చేయడానికి చాలా దేశాలు సొంతంగానే పరిశోధనలు చేస్తున్నాయి. ఇందులో కొన్ని రకాల క్యాన్సర్లకు టీకాలను కూడా ఇప్పటికే అభివృద్ధి చేశారు. బ్రెయిన్ cancer లో ఓ రకమైన గ్లియోబ్లాస్టోమాను కూడా వ్యాక్సిన్ ను డెవలప్ చేశారు. దీన్ని టెస్ట్ చేసినప్పుడు మంచి రిజల్ట్ అయితే వచ్చిందట. అయితే ఇక చర్మ cancer కి అయితే మెలనోమాకు యూకేలో ఓ వ్యాక్సిన్ ను తయారు చేశారు. దీన్ని కూడా టెస్ట్ చేశారు. అయితే బాధితులు వేగంగా కోలుకునే ఛాన్స్ పెరిగినట్లుగా శాస్త్రవేత్తలు అయితే నిర్ధారణ చేశారు. దీంతో వారిలో ఆశలు కూడా పెరిగిపోయాయి. తాము త్వరగా కోలుకోగలం అన్న నమ్మకం కూడా పెరిగింది. నిజానికి cancer చికిత్సలో వ్యాక్సిన్ పాత్రను ఏ మాత్రం కొట్టిపారేయలేం. ఇది ముఖ్యమైన లక్ష్యం కాబట్టి ఆ వ్యాక్సిన్ కున్న లక్షణం కూడా ఒకటే. cancer కణాలపై ఉండే ప్రోటీన్లు, యాంటిజెన్లను టార్గెట్ చేసుకుని వాటిని కిల్ చేసేలా శరీరంలో ఉండే రోగనిరోధక వ్యవస్థను కూడా రెడీ చేస్తాయి. cancer స్టార్టింగ్ స్టేజ్ లో ఉంటే దాన్ని తొలగించేలా, cancer కణుతులు స్పీడ్ గా పెరగకుండా వాటిని అడ్డుకునేలా ఇవి ముఖ్యమైన పాత్రను పోషిస్తాయట. దీనికోసం ఈ టీకాల్లో మోడిఫై చేసిన లేదా పూర్తిగా నిర్వీర్యం చేసిన వైరస్లను యూజ్ చేస్తారు కాబట్టి అడ్డుకోకుండా అండ్ నాశనం చేసేలా ఇకపై cancer అనేది పెరగకుండా ఉండేలా ఒక టీకా అయితే వచ్చింది. అండ్ ఇకపై అసలు బాధపడాల్సిన అవసరం, భయపడాల్సిన అవసరం ఉండదేమో మరి.